ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. వీడియోలో మెయిన్ టాపిక్ pm Kisan payment గురించి అండి. pm Kisan payment ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయా, పెంచబోతున్నారా, తగ్గిస్తారా, తేదీ ఏంటిదని చాలా మందికి తెలిసిపోయింది ఇప్పటికీ. సో మొత్తానికి ఓవరాల్గా నేను షార్ట్ అండ్ క్లియర్గా చెప్పదలుచుకున్నా. మొత్తానికి pm Kisan payment గురించి షార్ట్ కట్లో డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? So let start about pm Kisan payment సంబంధించి మ్యాటర్లోకి వెళ్తే మొత్తానికి 28th ఫిబ్రవరి 28న అందరి ఖాతాలో 11:30 ప్రాంతంలో, ఉదయమే 11:30 ప్రాంతంలో అర్హులందరి ఖాతాలో pm Kisan payment నగదు జమ కాబోతున్నాయి. అయితే ఆ pm Kisan ఇప్పటికి మనకి రావాల్సింది 16th installment payment, 16వ విడత డబ్బులు రావాలి. కాబట్టి దేశవ్యాప్తంగా అందరికీ అన్ని రాష్ట్రాల వ్యక్తులకి వస్తాయి. కాబట్టి ఇప్పటికే pm Kisan కొందరికి రావట్లేదు, రావు కూడా. దానికి కారణం ఫస్ట్ వినండి. సో 2018 మార్చి 31 వరకు ఏదైతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయి ఉంటారో వాళ్ళకి మాత్రమే pm Kisan payment వస్తున్నాయండి. ఇక 2018 తర్వాత కొత్తగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి pm Kisan మాత్రం పేమెంట్ రావడం లేదు. మరి ఎప్పుడు వస్తాయి సార్ అంటే నెక్స్ట్ ఇదే గవర్నమెంట్ ఫాలోయింగ్ ఉంటే తప్పకుండా నెక్స్ట్ మరో విడతలో ఇవన్నీ అప్డేట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటాయి కాబట్టి పర్వాలేదు. మరి pm Kisan status లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, గత సీజన్లో వచ్చి ఈ సీజన్లో రావడం లేదా, మరి ఎలా చెక్ చేసుకోవాలి బెనిఫిషియరీ స్టేటస్, ఆ లిస్ట్ ఎక్కడ సార్? మీరు pmkisan.gov. Official వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి, లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాప్చా వస్తుంది. క్యాప్చా కొట్టగానే మీకు కావాల్సిన పర్టికులర్ డీటెయిల్స్ మొత్తం మీ రాష్ట్రాల పేర్లు తెలియజేయండి. డిస్ట్రిక్ట్ నేమ్ అడుగుతుంది, మండల్ నేమ్ అడుగుతుంది, విలేజ్ నేమ్ కావాలంటే కూడా విలేజ్ నేమ్ అడుగుతుంది. అవన్నీ టకటక స్మార్ట్ మొబైల్ ఇచ్చేసేయండి. మొత్తానికి pm Kisan history మొత్తం మీరు చెక్ చేసుకోవచ్చండి. మొత్తానికి 28న pm Kisan payment మాత్రం నగదు జమ కాబోతున్నాయి. ఆ అర్హుల లిస్ట్ ఏది అనేది కూడా వీడియో కింద లింక్ ఇచ్చాను. ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చాము. అలాగే pm Kisan payment సంబంధించి ఇంకా మీకు ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా, సలహాలు ఉన్నా, సందేహాలు ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.